నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kadapa లో ప్రేమ పేరుతో ఒక అమ్మాయిని మోసం చేసిన వ్యక్తికి కోర్టు కఠినమైన శిక్ష విధించింది. వివరాలేకి వెళితే Kadapa జిల్లా చెన్నూరులోని ఒక అమ్మాయి పైన జరిగిన అత్యాచారం కేసులో నిందితుడికి జీవిత ఖైదు శిక్ష పడింది. ప్రకాశం జిల్లా నాగులప్పపాడు మండలం మద్దిరాలపాడుకు చెందిన వెంకటేష్కు అమ్మాయి సోషల్ మీడియాలో పరిచయం అయ్యింది. అనంతరం పెళ్లి చేసుకుంటానని నమ్మించి పలుమార్లు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. దీంతో బాధితురాలు అప్పట్లో పోలీసులను ఆశ్రయించగా విచారణ అనంతరం కోర్టు అతడికి ఒక లక్ష యాభై వేల రూపాయల జరిమానా, జీవిత ఖైదు శిక్ష విధిస్తూ సంచలనమైన తీర్పునిచ్చింది. సోషల్ మీడియాలో రోజు రోజుకు మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని బాగా నమ్మించి మోసం చేసి అలాగే మీ పైన అత్యాచారం చేసి ఆ పైన తప్పించుకుంటూ ఉన్నారు. అమ్మాయిలు సోషల్ మీడియా వాడుతూ ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండాలి. లేకంటే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పరచుకొని ఆ తర్వాత ఆ యొక్క పరిచయం కాస్త ప్రేమగా మారి ప్రేమ తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పేసి శారీరకంగా ఉపయోగించుకున్న తర్వాత ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.